మా చెట్టు దొండకాయలు చూసారా? మా చెట్టు దొండకాయలు మిషన్ కుట్టుకుంటున్నా, ఇన్ని వచ్చినాయి. ఇంకా రెండు రెండు వంగ పిందులు మొగ్గలు వేసినాయి. మా బుడ్డోడు వండుతాను వచ్చాక, వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాయి, వారానికి ఇన్ని కాయలు వస్తాయి. మళ్ళీ మా బుడ్డోడికి మా దొండకాయలు, మా వంకాయ, రెండు బెండకాయలు రోజుకు రెండు వస్తాయి. నాలుగు రోజులు వస్తే నాలుగు బెండకాయలు వస్తాయి. అప్పుడు చక్కగా వండుకుంటాం అన్నమాట. కార్తీక మాసం కదా, అన్నీ పెట్టాను, ఇంకా పెట్టకూడదు అనుకుంటాను. ఇంకా నాకు ఇటువంటివన్నీ వస్తాయి కదా, చూసేసి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఏ పిచ్చుకలోకి వస్తాయి కానీ ఇంకేమీ కుయ్యమన్నట్టు ఎవరు మాట్లాడరు, ఎవరు ఉండరు. అయినా సరే మనకు జరాశరాలు పీకుతూ ఉంటాయి, ఏటంటూ ఉంటాయి. మనం భక్తిలో ఉన్నప్పుడు జరాశరాలు అలా ఉంటాయంట. మనం భక్తిగా ఉన్నప్పుడు జరాశరాలు ఏదో ఒకటి వచ్చి ఏదో ఒకటి అంటూ ఉంటుందంట. ఆ పాత్ర కొన్ని ఉంటాయిలేండి నాకు. ఆ పాత్ర ఎవరో నమ్మరు, మనం అలాగా ఎవరి గొడవకి వెళ్ళమన్నా నమ్మరు. అది అదండి మన దొండకాయల వ్యవహారం, దొండకాయల వ్యవహారం. మిషన్ నిన్న కుట్టాను కదా, కుట్టానా ఇప్పుడు నిశ్శబ్దంగా గాలి వేస్తుంది. ఇక్కడ కళ్ళజోడు అక్కర్లేకుండా దారం ఎక్కించా, లైటింగ్ అంతలేదు. పగల లైట్లు వేసి కుడతాం అంటే అదొక చిరాగ్గా అనిపిస్తుంది నాకు. ఎవరో రారు కదా, వచ్చినా పర్వాలేదు, అయ్యో రెండు కుర్చీలు ఉన్నాయి అక్కడ, ఎవరన్నా వస్తే ఫ్యాన్ వేస్తాను కూర్చుంటారు. అంటే చల్లగా లేస్తుంది ఇటు ఈ గుమ్మంలోంచి ఇటు చల్లగా లేస్తుంది. వేస్తా ఉంటే కుట్టుకుంటా ఉంటే ఒక ఆనందం, పరమానందం. నమశివాయ నమశివాయ అనుకుంటా, లేకపోతే నా భగవతే వాసుదేవ అనుకుంటా, నమశివాయ నమశివాయ నమశివాయ. ఈ పని అయిపోతుంది, అక్కడ మంత్రం పని అయిపోతుంది. ఓ నమశివాయ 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 అనుకుంటా, నమశివాయ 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 శ్రీమన్నారాయణ అందరినీ తలుసుకుంటా, మా తులసి మాతలను అందరినీ తలుసుకుంటా ఇలా కుట్టేసాను అనుకోండి అయిపోతుంది. ఇప్పుడే మొదలెట్టా, అప్పుడే అయిపోయిందంట. ఇంకో పావు గంటలో జాకెట్ అయిపోతుంది. ఇప్పుడే మొదలెట్టా పన్నెండింటికో పదకొండున్నరకు. నాకేమో ఆకలి ఐదు ఒంటి గంట దాకా ఈ జాకెట్ పూర్తి చేశాక తింటాను. ఇదిగో పదకొండున్నర పన్నెండింటికి మొదలెట్టా కరెక్ట్గా అయిపోయింది. ఒంటి గంట అయిందా, ఇంకో పది నిమిషాలు కొడితే అయిపోతుంది. ఇక ఈ చేయి కూడా వేసేస్తే మొత్తం అయిపోతుంది అన్నమాట.
ఇంకొక అరగంట కొడితే అయిపోతుంది, ఇంకొక అరగంట కొడితే అయిపోతుంది. అయిపోయాక మొత్తం ఇది అయిపోయాక భోంచేసి మళ్ళీ కొంచెం ఓ పది నిమిషాలు నడువు వాలితే వాలుతాను, లేకపోతే లేదు. అంత పడుకునే అవసరం ఉండదు నాకు, పడుకోలేను. అందుకని ఇది కుట్టుకుంటాను. అంత పడుకోలేను అన్నమాట, ఎక్కువసేపు పడుకోలేను, ఏదో పని చేసుకుంటూ ఉండాలన్నట్టు ఇది కుట్టుకుంటాను. ఎప్పుడో కత్తిరించాను, అవి అలా ఉండిపోయినాయి. ఇగో ఇలాగా ఈ చీర మీద లైనింగ్ ఎట్టు కుట్టించుకుంటే మనం కట్టలేకపోతాం, అందుకు ఇలాంటివి వేసుకున్నాను. లేడి పిల్ల, నాకు లేళ్ళు అంటే ఇష్టం, ఏనుగు ఏళ్ళు అలా కుట్టుకున్నా. ఇది నేనే కుట్టుకున్నా, అది నేనే కుట్టుకున్నా, ఇది నేనే కుట్టుకుంటా, అన్నీ కుట్టుకుంటాను. ఎక్కడో రెండో మూడో ఇచ్చాను మిషన్కి, ఇంకేం కూడదు అనుకున్నా. నాకు నేనే కుట్టుకుంటాను, నాకు నేనే కుట్టుకుంటాను. మా దొండకాయ లోపల ఇట్టేసి మబ్బు మబ్బుగా ఉంది చూసారా, ఎలా మబ్బు మబ్బుగా ఉందో. అందుకని ఇంట్లో అయితే చీకటిగా ఉంటుందని బయట కుట్టుకుంటున్నాను అన్నమాట. ఇంట్లో చూడండి ఎంత చీకటిగా ఉందో, అయిపోయి ఈ వెనకాల తలుపు తీసున్నా సరే చీకటిగా ఉంది, అంత చీకటి అన్నమాట. అంత చీకట, ఎంత చీకటిగా ఉందో చూడండి మరి, అది ఎంత చీకటిగా ఉందో.